టర్న్ అవుతున్నాయి. నాలుగు రోడ్ సెంటర్ కదా, ఫస్ట్ గేర్లోకి వచ్చేయాలి. ఇక్కడ ఆగి ఇక్కడే మనం డ్రైవింగ్ అనేది జడ్జిమెంట్ చేసేయాలి. స్లోగా లేపుతూ క్లచ్ ఇంజిన్ ఆకుండా స్లో ఈ విధంగా వెళ్ళాలి. వెళ్ళండి. మళ్ళీ బ్రేక్ మీద కాలు ఉండండి. ఓకే, మళ్ళీ క్లచ్ ఆఫ్ మీద కొంచెం వెళ్దాం. క్లచ్ ఆఫ్ మీద వెళ్ళండి, క్లచ్ ఆఫ్ మీద వెళ్ళండి, క్లచ్ ఆఫ్ మీద వెళ్ళండి, వెళ్ళండి. ఆ బండి వస్తుంది. క్లచ్ ఆఫ్ మీద కొంచెం కొంచెం వెళ్ళండి, వెళ్ళండి, పర్లేదు. క్లచ్ ఆఫ్ మీద వెళ్ళండి, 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 అలా. అది ఎవరైనా వస్తే క్లచ్ మూసేయండి, అంతే. తిరగొచ్చు, తిరగొచ్చు, తిరగొచ్చు. అలా ఉండండి. అక్కడ లారీ ఏది పట్టుకుంటుంది, మళ్ళీ లెఫ్ట్ స్టడీ చేయండి, లెఫ్ట్ స్టడీ చేయండి, స్టడీ చేయండి. హార్న్ కొడుతూ వెళ్ళండి. ఆ బస్సుకి డివైడర్ మధ్యలో వెళ్ళిపోవచ్చు. హార్న్ కొడుతూ డ్రైవ్ అవ్వండి, ఇంజిన్ ఆగకూడదు, వెళ్ళిపోవచ్చు. ఓకే, ఫ్రీగా తోలొచ్చు. ఓకే, టెన్షన్ పడకుండా కంగారు పడకుండా చాలా డ్రైవింగ్ అనేది కూల్గా చేసుకోవచ్చు. రైట్గా ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి, రైట్ ఈ సైడ్గా ఉండండి, రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. సేమ్ టైం క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసేయండి. సెకండ్ గేర్ లేపండి, రిలీజ్ ఇవ్వండి, రిలీజ్ లేపండి. ఓకే, రైట్ వెళ్ళొచ్చు, రైట్. మళ్ళీ అక్కడ బస్సు ఆగింది, ట్రాఫిక్ ఆగినట్టుంది, పక్క నుంచి కారు వస్తుంది, రైట్గా ఉండండి, హార్న్ వాడండి, వెళ్ళొచ్చు. బ్రెజా కారు వెళ్తుంది, వెళ్ళండి. రైట్, రైట్కే ఉండాలి మనం. టూ ఫీటర్ గ్యా టూ ఫీట్ గ్యాప్ ఉండాలి మనకు. అక్కడ వ్యాన్ తిరుగుతుంది, ఏం చేయాలి అంచనా, ఎలా తిరగాలి పక్కన అనేది ముందు గైడెన్స్ వచ్చేయాలి మనకి. చూస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ లెఫ్ట్కి వస్తున్నాం, రైట్గా ఉండాలి. మళ్ళీ లెఫ్ట్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ రెండింటి మధ్యలో టూ టూ వీలర్ దూరిపోతాడు, ఆడికి అవకాశం ఇచ్చినట్టు అయిపోద్ది, రెండింటి మధ్యలో నొక్కిపోతాడు. అలా కాకుండా ఉండాలంటే మనం రైట్గా ఉండాలి, రైటే చూసుకోవాలి. రైట్గా చూసుకుని ఫోకస్ అంతా పెట్టుకుని రైట్ మీద లెఫ్ట్ మీద కంపల్సరీగా రైట్గా ఉండండి. బండి క్రాస్ అవుతుంది. ఈ విధంగానే మనం ట్రాఫిక్లో వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోండి పర్లా, రైట్ వెళ్ళిపోండి అంతే. రైట్గా ఉండండి, రైటే మంది, లెఫ్ట్ మంది కాదు. చాలా జాగ్రత్తగా ఉండండి, రైటే మంది, వెళ్ళండి. రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, రైట్ ఈ సైడ్కే ఉండండి. చాలా జాగ్రత్త ఉండాలి. రోడ్డు అంతా స్కాన్ చేయాలి, ఫోకస్ పెట్టాలి. ఎటు నుంచి ఏమొస్తున్నాయి అన్ఎక్స్పెక్టెడ్ దూరిపోతుంటారు. మనం చాలా అలర్ట్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అది పర్ఫెక్ట్ డ్రైవింగ్ చేయాలి. రైట్గా ఉండండి, ఒకరికి అవకాశం ఇవ్వకూడదు మనం. ఓకే రైట్, మనం తప్పు చేసి ఎదుట ఫైట్ చేయకూడదు, మనం కరెక్ట్గా ఉండి ఎదుట ఫైట్ చేయాలి. చూసుకోండి, అక్కడ బస్సు ఆగింది, అప్పుడు ఏం చేయాలి, ఎక్కడి నుంచే జడ్జిమెంట్ చేసుకోవాలి. అక్కడ ఏమేమి వెహికల్ వెళ్తున్నాయి, ఎంత రోడ్డు ఉంది, ఎన్ని రోడ్లు టర్న్ అవుతున్నాయి. నాలుగు రోడ్డు సెంటర్ కదా, ఫస్ట్ గేర్లోకి వచ్చేయాలి. ఇక్కడ ఆగి ఇక్కడే మనం డ్రైవింగ్ అనేది జడ్జిమెంట్ చేసేయాలి. స్లోగా లేపుతూ క్లచ్ ఇంజిన్ ఆకుండా స్లో ఈ విధంగా వెళ్ళాలి. వెళ్ళండి. మళ్ళీ బ్రేక్ మీద కాలు ఉండండి, హార్న్ కంటిన్యూగా ఉండండి, క్లచ్ నొక్కండి. ఓకే, బ్రేక్ మీద కాలు ఉండండి, స్లోగా లేపండి, బ్రేక్ మీద కాలు ఉంచండి, హార్న్ కొడుతున్నాయి, చేతులు హ్యాండిల్ చేస్తూనే హార్న్ కొట్ట కొట్టాలి, కొట్టండి, హార్న్ కొట్టండి. అక్కడ ఆటో తిరుగుతుంది, అప్పుడు మనం ఏం చేయాలి అని కొట్టండి, హార్న్ కొడుతూనే ఉంటే కింద కాళ్ళు ఆపరేటింగ్ చేయాలన్నమాట. ఈ విధంగా అనేది మనం ట్రాఫిక్లో డ్రైవ్ చేయగలిగితే ఎక్కడైనా సరే, ఏ సిటీలో అయినా మనం డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ డ్రైవింగ్ చేయగలం. ఇది మనకి మెయిన్ పాయింట్. అక్కడ క్రాస్ రోడ్ ఎలా ఉండాలి అనేది మనకి గైడెన్స్ వచ్చేయాలి. ఇక ఈ విధంగా చేయాలి. కొంచెం బ్రేక్ టచ్ చేయాలి. ఓకే, స్లో అవ్వాలి. క్రాస్ రోడ్డు, బళ్ళు వస్తున్నాయి, వాడాలి. ఓకే, ఎదర బస్సు ఆగింది, మనం అప్పుడు ఎలా ఉండాలి, ఇక్కడ నుంచే మనం ఎస్టిమేషన్ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అని ఇక్కడ నుంచే మనం ఎస్టిమేట్ చేసుకోవాలి. అక్కడ ఆ పక్కన బస్సు ఉంది, ఆ బస్సుకి కారు వెళ్ళిపోద్దా లేదా, వెళ్ళకపోతే అక్కడ ఆగాలి. ఆగి ఏం చేయాలి, వన్ గేర్లో నుంచి మూవ్ అవ్వాలి. అది ఇది ఇది థాట్ రావాలి మనకి. డ్రైవింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. మనం చేసామంటే ఎదుటోళ్ళు గుడ్ అనాలి. ఓకే, హార్న్ వాడండి, రైట్గా ఉండండి, రైట్గా ఉండండి. ఓకే, అది ఈ విధంగా డ్రైవ్ చేయొచ్చు. వెళ్ళిపో వెళ్ళిపోండి, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. ఇది పర్ఫెక్ట్గా వెళ్ళిపోవచ్చు. రైట్స్. ఓకే, ఇది కావాలి మనం డ్రైవింగ్కి. ఏదో కంగారు పడి ఏదేదో చేసేమన్నట్టు కాదు. డ్రైవింగ్ అంటే చాలా రోడ్డు మీద అనేక మంది వెళ్తుంటారు, వాళ్ళకి హానికరంగా మనం ఉండకూడదు, చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. నేనున్నా లేకపోయినా ఏదైనా కారు ఎక్కినా కానీ.